Fact number one, Usha Mehta అనే ఇరవై రెండేళ్ల స్వతంత్ర యోధురాలు రేడియో ట్రాన్స్మిటర్ ముందు కూర్చొని ఇది మీ కాంగ్రెస్ రేడియో, స్వతంత్ర పోరాటం కొనసాగుతుంది అని ప్రచారం చేశారు. ఆ ప్రచారాన్ని ట్రేస్ చేయడానికి బ్రిటిష్ వాళ్ళకు కొన్ని వారాలు పట్టింది. ఫ్యాక్ట్ నెంబర్ టూ,
మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలని అమెరికా, కెనడాలో పనిచేసే మన భారతీయ కార్మికుల నుండి గదర్ పార్టీ సభ్యులు విరాళాలు సేకరించి భారత స్వాతంత్రోద్యమానికి నిధులు పంపించారు.
Fact number three, Bhagat Singh Gandhi శపథాన్ని గౌరవించాడు. కానీ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తన స్నేహితుడు లాఠీ దెబ్బలకు మరణించడం వల్ల అతనిలో రోషం పెరిగి మన రక్తం బ్రిటిష్ వారికి సమాధానం కావాలి అని రెవల్యూషన్ మార్గం ఎంచుకున్నాడు. Fact number four, World War two తర్వాత బ్రిటిష్ ఎకనామీ దెబ్బతింది. ఇండియాని కంట్రోల్ చేయడానికి డబ్బు లేనందువలన త్వరగా బయటికి వెళ్ళాలని రహస్యంగా ఒప్పుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ ప్రభుత్వం క్విట్ ఇండియా మూవ్మెంట్ను బలంగా అణిచివేయడానికి జనాల మీద బాంబులు వేద్దామని రాయల్ ఎయిర్ ఫోర్స్ ప్లేన్స్ కూడా కన్సిడర్ చేసింది. కానీ చివరకు అమలు చేయలేదు.